హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. Restaurant style aloo methi curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలాగ చేసి పెట్టండి, చాలా బాగుంది అని చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా రెండు మీడియం సైజ్ బంగాళాదుంపలు పైన తొక్క తీసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ బంగాళాదుంప ముక్కలను మరీ సన్నగా అలాగే మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజ్గా కట్ చేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను నీళ్ళలో వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టండి. ఇక్కడ నేను మెంతి ఆకు ఒక పెద్ద కట్టను తీసుకుంటున్నాను. కాడలు ముదురుగా ఉన్నట్టయితే కాడలు ఏమీ లేకుండా ఆకులను మాత్రమే సన్నగా కట్ చేసుకోండి. ఇలాగా కట్ చేసుకున్న మెంతి ఆకుని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని 2 బిర్యానీ ఆకులు, 2 ఇలాచీలు, అలాగే 4 లవంగాలు వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోండి. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను మీడియం సైజుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2-3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలను ఇలాగ దోరగా వేయించుకోండి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకోండి. ఆలు ముక్కలు వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ ఆలూని 80 నుంచి 90% దాకా ఉడికించుకోండి. అంటే ఒక 5-7 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత ఒక పెద్ద సైజు టమోటాను మిక్సీలో వేసిన టమోటా ప్యూరీ వేసుకొని పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే ఎడ్ చిల్లీ కారం ఒక టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇలాగా 2-3 నిమిషాలకి లైట్గా ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది టమోటా ప్యూరీ నుంచి. ఇలాగా లైట్గా ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల దాకా నీళ్లు వేసుకొని ధనియాల పొడి ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని గరం మసాలా పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. ఇలాగ నీళ్లు వేసి మసాలాలు వేసుకోవడం వలన మసాలాలు అనేవి మనకి మాడవు. ఈ మసాలాలన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకు వేసుకోండి. మెంతి ఆకు వేసుకొని ఒకసారి బాగా కలపండి. అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోండి. 4-5 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఫ్రెష్ క్రీమ్ ఒక హాఫ్ కప్పు దాకా వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీగడ మిక్సీలో వేసుకొని వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ ఒక హాఫ్ కప్పు, అలాగే నీళ్ళు ఒక పావు కప్పు వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నుంచి 8 నిమిషాల దాకా ఉడికించుకోండి. ఇలాగా లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోండి. ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలాగా పర్ఫెక్ట్ గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత సాల్ట్ కారం సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేయాలి. ఇలాగ మంట ఆఫ్ చేసుకుంటే మనకి రెస్టారెంట్ స్టైల్ ఆలు మేతి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అన్నంలోకి, చపాతీలోకి, అన్నిటిలోకి కూడా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.